సమాజ సేవలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ది ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు చైర్మన్ చల్లా శంకర్రావు పిలుపునిచ్చారు. టీడీపీ లీగల్ సెల్ నగర ఉపాధ్యక్షులు నూకల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రియదర్శిని చెవిటి మూగా ఆశ్రమ పాఠశాలలో చల్లా శంకర్రావు జన్మదిన వేడుకలు జరిగాయి.
బదిరులకు ఉదయం నూకాల శ్రీనివాస్, ఆయన మిత్ర బృందం అల్పాహారం, విద్యార్థులకి వాటర్ బాటిళ్లు ఏర్పాటు చేయగా చల్లా శంకర్రావు, ప్రభావతి దంపతుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చల్లా మాట్లాడుతూ తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నూకాల శ్రీనివాస్, ప్రియదర్శిని చెవిటి మూగ ఆశ్రమ పాఠశాలలో వేడుకలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. గత 15 సంవత్సరాలుగా ఈ సంస్థ అందిస్తున్న సేవలను కొనియాడారు. ఈ సంస్థ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని శంకర్రావు హామీ ఇచ్చారు. నూకాల శ్రీనివాస్ మాట్లాడుతూ సేవా కార్యక్రమాలను ఇష్టపడే శంకర్రావు జన్మదిన వేడుకలను బదిరుల మధ్య జరపాలని నిర్ణయించామని, దానికి ఆయన చాలా సంతోషించారని తెలిపారు. ఆయన స్ఫూర్తితోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఎన్ ప్రేమ్ కుమార్, వెంకటేష్, కిరణ్, పవన్, యువి గోపాల్ రెడ్డి, దేవి తదితరులు పాల్గొన్నారు.
నేను ఇదే ఫస్ట్ టైం ఈ చెవిటి మోగ ఆశ్రమాన్ని చూడడం. దీనికి సంబంధించినటువంటి స్వప్న గారని 15 సంవత్సరాల నుంచి ఈ పిల్లల్ని ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంకాలం మళ్ళీ భోజనం, 3 పూట్ల వాళ్ళకి భోజనాలు పెట్టి మరలా డిగ్రీ వరకు కూడా, అంటే 1వ తరగతి నుంచి డిగ్రీ వరకు చదువుకోవటానికి కూడా ఇక్కడే హాస్టల్ కూడా పెట్టారు. కానీ చాలా వ్యయ ప్రయాసలతో కూడుకున్నటువంటి, ఎందుకంటే ఆ బిల్డింగ్ రెంట్ కట్టాలి, ఇక్కడేమో వీళ్ళకి ఈ భోజనశాలకు కూడా డబ్బులు కట్టాలి, చాలా డబ్బు అవుతుంది. కనీసం అందులో పనిచేస్తున్న వాళ్ళకి కానీ ఇవన్నీ కలిపి నెలకి నా లెక్క ప్రకారం 2 నుంచి 3 లక్షల రూపాయలు ఎక్స్పెండిచర్ అవుతుంది. వాళ్ళని అడిగిన ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుందంటే రాజమండ్రి చుట్టుపక్కల రూరల్లో ఉన్నటువంటి అందరూ కూడా దాతల ద్వారా వచ్చినటువంటి డబ్బుతోనే ఈ 15 సంవత్సరాల నుంచి ఆశ్రమాన్ని మేము నడుపుతున్నాం అని చెప్పడం జరిగింది. నిజంగా చాలా గొప్ప మనసుతో చేస్తున్నటువంటి పనులు ఇది. భగవంతుడు అనేవాడు ఎక్కడ ఉండడు. ఇలాంటి పనులు ఎవరైతే చేస్తారో అక్కడే భగవంతుడు ఉంటాడు. ఈరోజు ఈ చెవిటి మూగ వాళ్ళు పుట్టుకతోనే ఆ భగవంతుడు వాళ్ళకి కొద్దిగా శాపం అనుకోండి, ఏదైనా వాళ్ళ పూర్వజన్మ కర్మం బట్టి కానీ అట్లాగొచ్చారు. అందుబట్టి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళని ఎప్పుడైతే మనం ఆదరించి వాళ్ళు జనజీవనంలోకి వచ్చి అందరిలాగే వీళ్ళు కూడా ఉద్యోగాలు చేసుకొని కానీ లేదా వ్యాపారం చేసుకొని ఇంకో రకంగా మేము కూడా ఛాలెంజింగ్గా నిలబడగలం సంఘంలో అని ఎప్పుడైతే వాళ్ళు వస్తారో వాళ్ళు నిజంగా వాళ్ళని తీర్చిదిద్దినటువంటి వాళ్ళు భగవంతుడితో సమానం. అందు గురించి ఇట్లాంటి ఆశ్రమాలకి అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. నేను రాబోయే కాలంలో కూడా ఈ ఆశ్రమానికి కొంత ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తాను తప్పకుండా. ఇవాళ నేను చూశాను, నిజంగా చాలా మంచి పని చేస్తున్నారు. 15 సంవత్సరాలు చేయడం అంటే చిన్న విషయం కాదు ఇది.
నమస్కారం అండి. నా పేరు నూకల శ్రీనివాస్. నేను న్యాయవాద వృత్తిలో ఉన్నానండి. నేను ఈ చల్లా శంకరరావు గారు అనే వ్యక్తి అండి, రాజమండ్రిలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారండి. ఆయన నాకు వరుసకి మావయ్య గారే అండి. ఆయన అనేవారు మానవ సేవే మాధవ సేవ అనే ఈ దాన్ని గుర్తించుకొని ఆయన ప్రతి దాంట్లో ముందుండే వ్యక్తి అండి. అందుకనే ఆయన పుట్టినరోజు సందర్భంగా నేను ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక ఇలా పిల్లలకి సంబంధించిన కార్యక్రమం ఏదో చేస్తూ ఉంటానండి. ఈయన్నే ఎందుకు ఎంచుకున్నాను అంటే ఆయనకు ఆ సేవా దృక్పథం ఎక్కువ అండి. పిల్లల్లో అది దట్టు పిల్లల యొక్క బాగులు చూసి రేపు పొద్దున వాళ్ళకి ఇతరత్ర ఏమైనా అవసరమైతే కనుక నేనున్నాను ముందుకు వచ్చే మనసున్న వ్యక్తి అని. అందుకని నేను ఈయన ద్వారా నేను ఈ సర్వీస్ చేయాలనుకుంటున్నానండి. దీనికి నా ఫ్రెండ్స్ అందరూ కూడా నేను పిలవగానే వచ్చి నాతో పాటు నిలబడి చేశారండి.